కరుణామయుడైన యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగ ధ్యానంలో కొంత జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ ఈ దినాన ఒక గొప్ప వ్యక్తి, తలనెరిసిన విజేత భక్తుడు కాలేబు గారి గురించిన చక్కని అనుభవాలు నేర్చుకుందాం. మరి ఈ దినాన్న మరి బంగారు పరుగులోకి వెళ్ళిపోదాం. ఏ పరిస్థితిలో ఉన్నా మన కర్తవ్యం మనకు గుర్తుంటే జరగవలసిన పనులు అన్నీ జరుగుతాయి. ఒక క్రమంలో ఉదయాన్నే నుంచి ప్రభు సన్నిధి వెతుక్కుంటూ ఆరంభించినటువంటి దినాల్లో ఏం చేయాలో మనం తలపెట్టుకుని సక్రమంగా చేయగలిగితే మన జీవితం ఎంతో ధన్యమవుతుంది. మరి ఒక క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక క్షణం అసహనం మొత్తం జీవితాన్ని కలుషితం చేస్తుంది. మరి వివేకానందుడు అంటాడు, కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు కానీ పడిపోయినా సరే తిరిగి లేస్తున్నందుకు. బంతి కూడా నేల మీద పడితే అది తిరిగి బాయిన్స్ అయ్యి పైకి లేస్తుంది. కష్టాల్లో మనం అక్కడే కూరుకుపోకూడదు, పైకి లేవాలి. మరి ఎవరి కోసమో దేనికోసమో ఎదురు చూడకూడదు. మీరు చేయగలిగింది చేయాలి, ఎవరి మీద ఆశ పెట్టుకోకూడదు. హృదయానికి మెదడుకు మధ్య సంఘర్షణ తలెత్తితే మనం హృదయాన్నే అనుసరించాలి. ఎందుకంటే హృదయం దేవుడు మనకి ఇష్టమైనటువంటి రీతిగా మనం నడిపించి కాపాడే దేవుడు, మన హృదయం రహస్యం ఎరిగిన దేవుడు కనుక. అయితే 100 అపజయాలను ఒక్క విజయంతో సరిచేయచ్చు. ఒక్క విజయం పొందాలంటే మనిషిలో దృఢ సంకల్పం ఉండాలి, గెలవాలని తపన ఉండాలి, అది సాధన ఉండాలి, ప్రతి క్షణం రగులుకుంటూ ఉండాలి. మన దైవ వాక్యము మన హృదయంలో మండిస్తుందని చెప్పింది బైబిల్. అయితే ఇతరులు గౌరవించడానికి నువ్వు ఇష్టపడితే నిన్ను గౌరవించడానికి సమాజం ఎప్పుడూ ఇష్టపడుతుంది కదా. మంచిని ఆచరించడం ఎప్పుడూ కష్టమే, వాటి ఫలితాలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. చెడును అలవాటు చేసుకోవడం చాలా సులువు, వాటి ఫలితాలు చాలా అవ్యస్తంగా ఉంటాయి. అయితే విజయం కలిగిందని విర్రవీగకూడదు, అపజయం కలిగిందని నిరాశ పడకూడదు. నిరీక్షణగా జయాపజయాలు దేవునిలో ఉన్నాయనే ధైర్యంతో ఉండాలి. మీ శక్తిని వ్యర్థమైన మాటల్లో వృధా చేయక మౌనంగా ధ్యానం చేయాలి. మన శక్తిని సమీకరించి ఆధ్యాత్మిక శక్తి జనక యంత్రంగా మరి అవతరించనీయండి. అంటే మన హృదయంలో దేవుని యొక్క శక్తిని, మీరు శక్తి పొందుదురు, మీరు భూదిగంతముల వరకు సాక్షులుగా ఉంటారనే మాట శిష్యులు నెరవేర్చినట్టుగా మనం కూడా ఆచరించడానికి ఇష్టపడాలి. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు దానికి మించి వేరే పని ఆలోచించకూడదు. దాని ఆరాధనగా, మహోన్నత ఆరాధనగా ఉనర్చుకుని ఆ పని చేసినప్పుడు మరి జీవితం అంతా దేవునికి అర్పించుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు వాక్యం చదివామంటే ఏకాగ్రత చదవాలి, ప్రార్థన చేసామంటే లీనమై ప్రార్థించాలి, సహవాసంలో ఉన్నామంటే ప్రేమతో పరధ్యానంగా కాక ఆప్యాయంగా పలకరించుకోవాలి. అది ఈ అర్థం. అయితే పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరికి విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో మనం సాధించలేము, దినదినము మనం శ్రమించాల్సిందే. ఈ రకంగా మరి మెలకువగా ఉండాలి అని మనం చెప్పుకున్నాం కదా. మరి జాగ్రత్తగా తప్పించుకోవడానికి, ధైర్యంగా ఉండటానికి, మరి ఎదుటి వాళ్ళ శక్తిని పొందుకోవడానికి మనం ఎప్పుడు కూడా మెలకువగానే ఉండటానికి ఇష్టపడాలి. ప్రార్థనలో గ్రహించుకునే రీతిగా స్వనీతిని ఆధారం చేసుకోకుండా బ్రతకాలి. మన జీవితాల్ని మనం వైద్యుడు నిర్లక్ష్యం చేస్తే రోగి మరణిస్తాడని చెప్పుకున్నాం కదా.
మన జీవితంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్య జీవితం, నిర్లక్ష్య వైఖరి మనకి ఎప్పుడు ఉండకూడదు. ప్రభు చిత్తంలో మన జీవితాన్ని సరిచేసుకుంటూనే మన జీవితాన్ని ముందుకు సాగించాలి. ఇది నాన్న మరి ఎక్కువ సమయము మన వాక్య ధ్యానంలో గడపాలని కోరుకుంటున్నాను. మరి తల నరిసినటువంటి మరి వృద్ధుడైనటువంటి కాలేబు 85 yearsలో చెప్పినటువంటి మాటలు ఎంతో అమూల్యమైనవి. అది యెహోషువ 14 అధ్యాయము మరి 8, 9 వచనాల్లో నేను చదివి దాన్ని అర్థం చేసుకున్నాక ముందుకు సాగుతాను. మరి నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు వాళ్ళందరూ కూడా 10 మంది 12 మంది కలిసి వెళ్తారు కదండి ఒక్కొక్క గోత్రానికి ఒకరు వేగు చుట్టానికి. అప్పుడు నా సహోదరులు వాళ్ళ హృదయములను కరుగు చేయగా నేను నా దేవుడని యెహోవాను నిండు మనసుతో ఆచరించి. అది కాలేబు మాట. ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నువ్వు నా దేవుడని యెహోవాను నిండు మనసుతో ఆచరించితేవు కనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయంగా నీకు నీ సంతానముకి ఎప్పుడునూ స్వాస్థ్యంగా ఉండవలను. ఇక్కడ స్వీయ సాక్ష్యం ఏంటి? నిండు మనసుతో ఆచరించాను. మరి మోషే సాక్ష్యం ఏంటి? నువ్వు నిండు మనసుతో ఆచరించావు కాబట్టి నీకు నేను స్వాస్థ్యం ఇస్తాను, మంచి స్వాస్థ్యాన్ని అడుగుపెట్టిన నిశ్చయంగా నీకు సంతతికి ఎప్పుడు స్వాస్థ్యంగా ఉంటుందని కూడా చెప్పాడు. దేవుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు, అది తర్వాత చెప్పుకుందాం. అయితే ఇవన్నీ ఏండ్లు 25, 40 ప్లస్ 45, 85 ఏళ్ళు నా సజీవుగా కాపాడి 85 ఏళ్ళు ఎంత బలం ఉందో మొదట్లో 40 ఎప్పుడు, ఇప్పుడు కూడా యుద్ధం చేసే బలం ఉంది నా. మరి కాబట్టి కొండ ప్రదేశం ఇయ్యి, ప్రాకారం గల పట్టణమును అక్కడ ఉన్న సంగతి అప్పుడు యెహోవాతో వాడు నాకు తోడే ఉండిన ఎడల స్వాధీనం చేసుకుంటాను అని ఎంతో ధైర్యంగా చెప్పినాను. అది హెబ్రోన్ను స్వాధీనం చేసుకుంటాను. హెబ్రోను అబ్రహాం స్వాస్థ్యం కదా, అది తనకిచ్చి ఎంతో చక్కని బహుమతిని పొందుకున్న గిద్యోను, కాలేబు చాలా ధన్యుడు. అయితే కాలేబు 80 సంవత్సరాల వయసులో చెప్పిన మాటలు మనం ఇప్పుడు అనుకున్నాం కదా. అయితే మన వరకు మనం మన జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టేయకూడదండి, కామాతోటే సాగించాలి, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. మోషే దేవుని సన్నిధి యందు ఉండి ప్రార్థనా వాక్యము నాన్ స్టాప్గా ఆయన వైపు చూస్తూ సాగిపోయాడు. ఇక్కడ కాలేబు కూడా అదే అనుభవంలో ఉన్నాడు. అయితే కాలేబు మరి ఇద్దరు మాత్రమే ఆ కానానులో ప్రవేశించారు. కొన్ని లక్షల విశ్వాసుల్లో మరి ఎవరు మరి చూడలేకుండా ఉన్నప్పుడు ఇద్దరికీ దేవుడిచ్చినటువంటి గొప్ప దీవెన వారి యొక్క అకుంఠిత దీక్షతో దేవుని సేవించినందువల్లే కదా దేవుని సన్నిధిలో ఉండేటువంటి ఆఖరి ఊపిరి వరకు వాళ్ళు కోరుకున్నారు. ద్వితీయోపదేశకాండం 1:36లో మరి యెహోషువ కాలేబు సహచరులు విశ్వాసం గలవారు, మరి మన మనస్తత్వం ఒకే మనస్తత్వం గలవారు, వాళ్ళిద్దరూ ఒకే ఆప్యాయత గలవారు, ఒకే స్నేహము, ఒకే వయసు, భక్తులు సరితూగే వాళ్ళు. మరి వాళ్ళ మంచి ఆశయాలు ఉన్నాయి వారికి. ఆత్మీయ జీవితం, భక్తి జీవితం, సమర్పణ జీవితం, నిలకడైన జీవితం ఉంది. యథార్థ జీవితం కావాలి, నమ్మకమైన నడవడి కావాలి. అలా ఉన్నప్పుడు మనం మరి నిజంగానే మరి మన జీవితాల్లో ఎన్నో పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, కానీ వీళ్ళిద్దరి ఆదర్శం మనం స్ఫూర్తినివ్వాలి. ఒక ఆయన అన్నారు, యవనము పొరపాటు, నడి వయసు పోరాటము, వృద్ధాప్యము విషాదము. అది ఒక భక్తి ఒక రచయిత అన్నాడట. కానీ ఇంకొక ఆయన అన్నారట, బెంజమిన్ అనే ఆయన, మరి యవనం ఉత్సాహం, నడి వయసు నమ్మకం, వృద్ధాప్యం బలం. బాగుంది కదా. యవనము ఉత్సాహం, నడి వయసు నమ్మకం, వృద్ధాప్యం బలము. నిజమేనండి. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు, పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతారు, లేక పరిగెత్తుతారు. అదే బలము కాలేబు కూడా కలిగి ఉన్నాడు. ఈ మూడు సత్యాలు కూడా తన జీవితంలో నెరవేరాయి. మరి అతని సేవ పరుగు పరుగున చేశాడు, ఆయన పరిగెత్తి సేవించాడు. నా వయసుకు నా బలం ఉంది, కొండ కూడా ఎక్కగలనని చెప్పాడు. యుద్ధం చేసే బలం కూడా ఉందన్నాడు. మనం అటువంటి యెహోవా నన్ను బలపరచువానని నేను సమస్తం చేయగలనని చెప్పి మరి పౌలు చెప్పాడు. అయితే ఫిలిప్పీలో అయితే మరి యెహోవా కొరకు కనిపెట్టాలి, ఎదురు చూడాలి. అప్పుడు మనం ఎక్కువైన బలం పొందుతాం. శ్రేష్టమైన అనుభవాలు ఉన్నాయి. 4 మాటలు ఒక భక్తుడు చెప్పాడండి. కమిట్మెంట్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, కరేజ్ ఉంది, మరి కాంకరింగ్ అంటే కాంక్వెస్ట్ అంటారనమాట. కమిట్మెంట్, కాన్ఫిడెన్స్, కరేజ్, కాంక్వెస్ట్ అంటే మరి కాంకరింగ్ అనుభవం. అయితే అంకిత భావంతో నియబద్ధంగా జీవిస్తే, మరి కమిట్మెంట్తో జీవిస్తే, అంకిత భావంతో ఉంటే అది మంచి జీవితం ఉంటుంది. కాన్ఫిడెన్స్, నమ్మకము, నిబ్బరము, నేను చేయగలను అనేది నిబ్బరం ఉండాలి. కరేజ్, ధైర్యంగానే ఎక్కేస్తాను అని చెప్పాడు. మరి విజయం పొందాడు, చివరి స్వాస్యం పొందుకున్నాడు అది రిజల్ట్గా. అదే రకంగా యెహోషువలో నా దేవుడిని యెహోవా నిండు మనసుతో అనుసరించాలని కూడా చక్కగా చెప్పుకున్నాడు. యెహోషువ మరి నిండు మనసుతో సేవించిన అనుభవంలో మరి ఒక గుండె అంటండి 1,03,686 సార్లు కొట్టుకుంటుందంటండి రక్తము. అదైతే పరిశుద్ధాత్మతో నింపాలని మనం ప్రార్థించుకోవాలి. నిండు మనసుతో మనం వెంబడించడం నేర్చుకోవాలి. సమర్పణ జీవితంతో ఉండాలి. కాలేబు అనుసరించిన అనుభవాలు మనకి చాలా స్ఫూర్తినివ్వాలి. మరి దుష్టునికి స్థలం ఇవ్వకూడదు. ఎందుకంటే మరి మన హృదయంలో ఎన్నో దుర్గుణాలు ఉంటాయి. మార్కు మా హృదయం ఘోరమైన వ్యాధి కలిగి దాన్ని గ్రహించగలవాడు ఎవడోని యిర్మీయా 17:9 ఉంది. అంతేకాదు మార్కు 7:21 ఎన్ని దుర్గుణాలు 13 ఉన్నాయండి. అవి అవన్నీ మనలో ఉండకూడదు. దురాలోచనలు, జారత్వము, దొంగతనము, వ్యభిచారము, లోభము, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము. అవివేకం కూడా అది పెద్ద భయంకరమైన పాపం. వివేకంతోనే బతకాలండి. ప్రభు మనకిచ్చే జ్ఞాన వివేకాలను మనం వాడుకోవాలి. ఈ మూడు సత్యాలు కాలేబు జీవితంలో నెరవేరిని. మరి యవనంలో 40 సంవత్సరాల్లో మరి ఎన్నో రకాలుగా మరి దేవుని కొరకు నిలబడేటువంటి మరి చిరస్థాయిగా తన జీవితాన్ని తాంచుకునే రీతిగా తను జీవించాడు కాలేబు. ఈ దుర్గుణాల్లో ఒక్కటి మన హృదయంలో ఉండకూడదు. మరి కడిగివేయమని దేవుణ్ణి పదాలు చేసి మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. దావీదుని బట్టి దేవుడు కాంప్లిమెంట్ ఇచ్చాడు. దేవుడు నా హృదయాసాడని అభినందించాడు. మనల్ని మెచ్చుకుంటకు మనం ప్రభు కూడా మనల్ని మెచ్చుకునే రీతిగా మన జీవితం ఉండాలి. ఆ సమస్తము దేవునికి కొరకే జీవించాలి. మరి ముగ్గురు పిల్లలని మీరు ఏమవుతారు భవిష్యత్తులో అంటే, నేను డాక్టర్ అవుతాను, ఒకడు లా చేస్తాను. ఒక క్రైస్తవుడు మాత్రం మీ నాన్నలు ఏం చేస్తారంటే డాక్టర్, ఒకడు లా చేస్తాడు. నువ్వేం చేస్తావంటే ఏం చేయడు మా నాన్న అంటే దేవుని సేవ ప్రాక్టీస్ చేస్తాడు అని చెప్పాడట. నిజమే, దేవుని సేవలో ఉండే అనుభవాలు అది పిల్లలు కూడా గ్రహించగలరు. మొక్కళ్ళ మధ్య జీవితం పరలోకం చేరుస్తుంది. మరి మన పాదాలు సుందరంగా కూడా మారగలవు. అయితే దేవుడు అభినందించే సేవ ఇష్టం దేవునికి. మరి దైవ సంబంధమైనటువంటి ప్రాక్టీస్ చేయాలి. ఒక చదువురాని గ్రామస్తుడు బైబిల్ని క్షుణ్ణంగా మరి విని తెలుసుకొని ఎంతో గొప్ప ప్రసంగాలు చేయడం ఒక ఊర్లో గ్రామంలో ఉన్న ఆయన చేయడం విని ఎంతో ఆశ్చర్యపడ్డారటండి. మరి యోసేపు జీవితం దాల్చుకుంటే 2 సార్లు అమ్మబడ్డాడు. కమిట్మెంట్ ఉన్నది తనలో, అందగాడు. మొదటి మాట కమిట్మెంట్ చూసుకుంటున్నాం. 1 పేతురు 3:3 ఆత్మ సంబంధమైన రూపం కలిగిన వాడే, ఎంతో చక్కని వ్యక్తిత్వం గల యోసేపు. మరి తను అంకిత భావంతో ఉన్నాడు, కమిట్మెంట్తో ఉన్నాడు. తను ఆహారం తీసుకెళ్ళడంలో కమిట్మెంట్ ఉంది. తర్వాత అమ్మబడినప్పుడు పోతీఫర్ దగ్గర ఆమె కమిట్మెంట్ ఉంది, చెరసాల్లో కమిట్మెంట్ ఉంది. తర్వాత రాజు అయినప్పుడు ఫరో దగ్గర కమిట్మెంట్తో ఎంతో మంది పోషించే కమిట్మెంట్తో యోసేపు జీవించిన జీవితం ఎంతో ఆదర్శం. అయితే రెండోది కాన్ఫిడెన్స్, నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఆ పర్వతం ఇవ్వండి నేను జయిస్తా అన్నాడు. హెబ్రోన్ పర్వతం స్వాస్యంగా పొందాడు. మరి ఎస్కోలు గెల మోసిన స్థలంలోనే అక్కడ చేరాడు హెబ్రోన్లో. మరి అనాకీయులను జయిస్తాను, నెఫదీయులను రాక్షసులను జయించేస్తాను అని చక్కని ధైర్యంగా మాటలు అన్నాడు. మరి ఒక చిన్న కుర్రాడట అందరితోటి వాళ్ళతో కలిసి పక్షుల్ని వేటాడుతూ అమ్ముకుంటంలో ఇంట్లో పేదరికంలో పనిచేసుకునేవాడట. అందరికీ వల్ల కొనుక్కున్నారట. తర్వాత ఈ అబ్బాయికి వల్ల లేదట, ప్రార్థన చేసుకున్నాడట. తర్వాత పరుగు పందెంలో ప్రాక్టీస్ చేశాడట. తర్వాత అంచెలంచెలుగా తను అంటే స్కూల్ స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో, నేషనల్ లెవెల్లో, తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో తను గెలుపొంది బంగారు పథకం డబ్బు సంపాదించాడట. ఎప్పుడు ప్రార్థన చేసుకునేవాడట. నిజంగానే ప్రభు సన్నిధిలో మరి ఆయన చిత్తంలో మనం తల్లితో కలిసి ప్రార్థించినప్పుడు గొప్ప స్థితిని ఇచ్చాడు. ఆ అనుభవంలో ఒక అంకిత భావంతో, కమిట్మెంట్తో మనం జీవించాలని మనం నేర్చుకుంటున్నాం. జార్జి ముల్లర్ కూడా విశ్వాసంలో నిబ్బరంగా ఉన్నాడు. తన యొక్క ఆర్ఫనేజ్ పిల్లల్ని భోజనాలు లేనప్పుడు కూర్చోబెట్టి ప్లేట్లు పెట్టి, అయ్యా ఏమి తింటాగలేదు పిల్లలకి ఈ రాత్రికి అని చెప్పి అంటే ప్రార్థన చేయండి అన్నారట. ప్రార్థన చేస్తూ ఉండగా అక్కడ ఒక వ్యాన్ వచ్చి ఆగిందంట. ఎక్కడో ఒక ఫంక్షన్లో అక్కడ వర్షం వచ్చి ఫెయిల్ అయిపోయింది, ఆహారం మిగిలిపోయిందని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి అందించారట. చూసారా విశ్వాసంతో ఎంత చక్కగా అందుకున్నారో జార్జి ముల్లరు ఆ ప్రార్థన ద్వారా. అంత విశ్వాసంతో బ్రతకడండి జార్జి ముల్లరు. నిజంగా అంత విశ్వాసం లేకపోవచ్చు, కానీ మనం కొంతైనా మనం అందుకోవడానికి ఇష్టపడాలి. తర్వాత కరేజ్, అతను మరి కమిట్మెంట్, తర్వాత కరేజ్ కూడా ఉంది. మరి గొల్యాతుని ఎత్తుగా ఉన్న వాళ్ళు, అంతంత ఎత్తుగా ఉండేవాళ్ళు మన మధ్య వాళ్ళ మధ్య మిడతలాగా ఉన్నామని అందరినీ పిరికితనం నూరిపోశారు ఆ 12 మందిలో 10 మంది. కానీ వీళ్ళిద్దరు మాత్రం ఎంత చక్కగా మనం వాళ్ళని జయిస్తాం, వాళ్ళే మనకు ఆహారం కాగలరు అని ధైర్యంగా మాట్లాడారు. మనలో ఉండే శక్తివంతుడైన దేవుడు చేయగలడని ధైర్యంగా సాక్ష్యం ఇచ్చారు. హెబ్రీ బాలురు కూడా అగ్నిగుండంలో ఆనందంగా ఉన్నారు. సింహబోన్లో సుఖమైన నిద్రపోగలిగారు. దాని గురించి ఎన్నో పుస్తకాలు రాయబడ్డాయి. ఒక విశ్వాసి మంచి పుస్తకాలు రాశాడు. విశ్వాసంలో ధైర్యం ఉంటుంది, మన దేవుడు రక్షించుటకు సమర్థుడు అన్నాడు. వారి పౌరుషుల్లో కూడా గాయపరచబడి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు పాటలు పాడాడు. ఆ రెస్టోర్ మరి చక్కటి ప్రశాంతత పొందుకున్నారు వాళ్ళు అక్కడ. అది ధైర్యం. మరి నాలుగోదిగా కాంక్వెస్ట్ అంటే విజయం. హెబ్రోన్ పై విజయం పొందారు అక్కడ. హెబ్రోన్ అంటే సహవాసము. అబ్రహాంలో కూడా ఆ హెబ్రోన్ అనుభవాలు చాలా మనం చూస్తూ ఉంటాం. అయితే దైవ సన్నిధి పొందుటకు ఎప్పుడు కూడా విరమించలేదు. మరి 14:12-14లో కొండ ప్రదేశం దయచేయమన్నాడు, స్వాధీనపరుచుకున్నాడు. యెహోషువను దీవించి హెబ్రోన్ అప్పగించాడు. హెబ్రోన్ స్వాస్థ్యంగా పొందే అనుభవం పొందాడు. దేవునితో సహవాసంగా ఎప్పుడు నెమ్మదిగా ఉంటారు. మరి కనెక్ట్ విత్ గాడ్ ఆల్వేస్. దేవునితో మనం ఛార్జింగ్, మన ఫోన్కి ఎలా ఛార్జ్ చేసుకుంటామో దేవునితో ఎప్పుడు ఛార్జ్ చేసుకోవాలి. అది ఎప్పుడు ఛార్జింగ్ లేకపోతే మనం వీక్ అయిపోతామండి. ప్రభుతో ఆ సహవాసం కోల్పోకూడదు. ప్రభు సహవాసంలో దేవుడు కాలేబు లక్షణాలు మనం కూడా నేర్చుకోవడానికి ఇష్టపడదాం. కాలేబు జీవితం యేసు పాదాల చెంత లాక్డౌన్ చేసుకోవాలట. మనం ప్రభు యొక్క అది చేసుకున్నారు, అందుకే విజయాన్ని పొందారు. మనం కూడా దేవుని పాదాల దగ్గర లాక్డౌన్ చేసుకుని సన్నిధి వెతుక్కుంటే మనం కూడా విజేతలం కాగలం. యెహోషువ 14లో మనం చూసాం కదా. మరి కాలేబు అంటే అర్థమట కుక్క లేక పరాక్రమం గలవాడట. రెండు పనులు కూడా, రెండు మాటలు కూడా తనకు వర్తించాయి. కుక్క విశ్వాసం కలదు కదా, కాలేబు సరిపోతాయి. విశ్వాసానికి నమ్మకానికి కుక్క గుర్తు. యజమానికి నమ్మకత్వం ఉంటుంది. ఒక రైతు పొలంలో పాము పొగబట్టేటండి ఇంటికొచ్చి కాటు వేసే టైంలో పెంచుకున్న కుక్క వచ్చి ఆ పాము కాటుకు తను బలైపోయి అది చనిపోయి ఇంట్లో తన పక్క మీద పడుందట. లేచి చూసుకొని తన కోసం త్యాగం చేసిందని ఎంతో ఏడ్చి ఒక విధంగా బ్రతికినందుకు సంతోషం, ఒక విధంగా తను అంత విశ్వాసం కుక్క పోగొట్టుకున్నందుకు దుఃఖంతో సమాధి చేసి ఎంతో గౌరవం చూపించాడట. అది పేపర్లో కూడా పడింది. అది నిజమైన వాస్తవం. నిజంగానండి విశ్వాసము కుక్కే. అయితే దేవుని పట్ల విశ్వాసంగా మన మరి తండ్రి కుటుంబం ఎక్కడదో అన్ని వివరించారు ఈ కాలేబు గురించి. ధైర్యవంతుడే. మరి మిగిలిన వారందరూ సరిగ్గా చెప్పకపోతే కాలేబు యెహోషువలు మాత్రమే మంచి సమాచారం తెచ్చారు. గొప్ప దేవుడు శక్తిమంతుడని సాక్ష్యం ఇచ్చారు. పరాక్రమం గల వాడు, మనం ఆయన శక్తితో మనం జయించగలమని ధైర్యం చెప్పారు. ఆత్మీయంగా ఇతరులను బలపరిచే వారిగా ఉండాలి, మనం నిరుత్సాహపరిచే ఉండకూడదని పాఠం నేర్చుకోవాలి. మొదటిగా కాలేబు విమోచింపబడినవాడు, అంటే ఇశ్రాయేల్తో సహా విమోచన పార్టీలో ఉన్నవాడు అనమాట, విముక్తి పొందినవాడు. ఎందుకంటే ద్వితీయోపదేశం 4:20లో యెహోవా మిమ్మల్ని చేపట్టి స్వకీయ జనముగా ఉండుటకు నేను మిమ్మల్ని రక్షించినని చెప్పిన వారిలో ఒకడు కాలేబు. ఎలా రక్షించాడు? ఆ ఇంటి ద్వారబంధాల మీద రక్తపు గుర్తు పెట్టినప్పుడు సంహార దూత దాటిపోయిన రీతిగా వాళ్ళలో రక్షించబడిన వాడే తను కూడా. అయితే మోషేకి దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి గొర్రెపిల్ల రక్తం చిందించబడిన మరణ దూత సంహారము దూత దాటిపోయినటువంటి అనుభవంలో ఈ కాలేబు కూడా ఉన్నాడు. అంటే విమోచింపబడినటువంటి వారిలో ఒకడు. రెండవదిగా ఆదమ్మ హవ్వలు సిగ్గును పోగొట్టుకోవడానికి ఒక రక్తపు మరి గొర్రెను చంపి ఆ రక్తాన్ని మరి ఆ చర్మాన్ని తీసి వాళ్ళ చొక్కాలు కుట్టించి ఆదుకున్నాడు ప్రభు దేవుడు. మరి ప్రకటన 31:8లో జగదుత్పాది మొదలుకొని విమోచింపబడిన గొర్రెపిల్ల వధించబడింది అని చెప్పారు అక్కడ. అందుకనే మనము విమోచింపబడిన వారము, విడుదల పొందిన వారము. మరి మరి దేవుడు మనల్ని రక్షించిన విధానాన్ని బట్టి మనం ప్రత్యేక జనంగా ఉన్నాం. బాప్తిసమిచ్చి గొర్రెపిల్ల పరిచయం చేశారంతా. అయితే పాపంలో మోసుకొని పో దేవుని గొర్రెపిల్లని బాప్టిజం ఇచ్చి యోహాను పరిచయం చేశాడు. అప్పుడే కాలేబు భక్తుడు, విమోచింపబడినవాడు. మరి విమోచించినటువంటి అనుభవంలో ఉన్నటువంటి దావీదు మరి ఎంతో ధన్యుడు. అయితే స్వీయ సాక్ష్యం ఇచ్చాడు, మోసే సాక్ష్యం ఇచ్చాడు, దిండు మనసుతో సేవించాడని దేవుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. 14:24లో నా సేవకుడు కాలేబు మంచి మనసుతో కాలేబు సేవించాడు కనుక అతనికి బహుమానం ఇస్తానని దేవుడు చెప్పాడు. మనతో కూడా అటువంటి మాట మనం తెలుసుకోవడానికే ఈ జీవితం వింటున్నామండి. ఈ జీవిత చరిత్రలన్నీ కూడా మనం అనుకరించి అటువంటి అనుభవంతో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మనకు బైబిల్ గ్రంథంలో వారి చరిత్రలు రాసి పెట్టారు. ప్రథమ స్థానము నిండు మనసుతో ఇవ్వాలి, యథార్థమైన మనసు కలిగి ఉండాలి, స్థిరమైన మనస్సు, మంచి మనస్సు గల మరి నిండు మనసుతో సేవించినటువంటి సాక్ష్యం పొందినటువంటి ఆ అనుభవాలు కాలేబు పట్ల నెరవేరినాయి. అయితే మోషేకు కూడా ఒక మాట అన్నాడు దేవుడు, ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నోవా కూడా ఏమన్నాడు? నోవాని నిందారహితుడు అన్నాడు. దావీదుని ఏమన్నాడు? ఇష్టానుసారమైన మనుషుడు అన్నాడు. ఫినెహాస్ని ఏమన్నాడు? నేను ఓర్వలేంది తను కూడా ఓర్వలేకుండానే నా కోసం ప్రయాసపడినవాడు అన్నాడు. దానియేలు అన్నాడు, నాకు ప్రియుడు అన్నాడు. మనల్ని నిన్ను నన్ను ఏమంటున్నాడు ప్రభు? ఏ రకంగా అంటానికి మనం యోగ్యత ఉందో మనకి ఒక్కసారి మనం సరిచేసుకుందాం. యెహోషువ 14:7లో ఎవరికి భయపడక చూచిని చూసినట్టు చెప్పాను అనే వర్తమానం. అంతే, కల్పించలేదు, అది సగం మింగేయలేదు, ఉన్నదున్నట్టుగా అతని సత్యాన్ని తనకు అందరికి వచ్చి వివరంగా చెప్పాడు. పిరికి వారిగా ఉన్నారు 10 మంది కూడా. ఆ పిరికివారి మనసుతోటి చూశారు కాబట్టి పిరికి మాటలే మాట్లాడారు. వారంతా బలహీనులుగా ఉన్నారు. అయితే సమాచారం తెచ్చారు. అయితే మరి తిమోతి 1:7లో దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చాడు కానీ పిరికి గల ఆత్మ ఇవ్వలేదన్నాడు. పిరికి వాళ్ళు పరలోక రాజ్యం ప్రవేశింపలేమండి. మనం పిరికిగా ఉండద్దు, ధైర్యంగా ఉందాం. మనం భారాలన్నీ ఆయన మీద వేద్దాం, ధైర్యంగా నిలబడదాం. మరి సామెతలు 28:1లో నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. సింహంలాగా మనం ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించాలి. మరి నాలుగోదిగా గొప్ప విశ్వాస వీరుడు. సంఖ్యాకాండం 13:30లో మనం నిశ్చలంగా స్వాధీనపరుచుకుంటాం. నిశ్చయంగా మనం జయించుటకు ఈ శక్తి చాలును. నెమ్మలించుకుని వాళ్ళు ఎంతో ఒకళ్ళొకరు ధైర్యం చెప్పుకున్నారు. బలమైన మరి జాతిగా జయం పొందే మనకు మనం ఉండాలని మనం కోరుకుంటున్నాడు. 40 సంవత్సరాలు ఎంత బలం ఉందో 45 సంవత్సరాల తర్వాత కూడా అంతే బలం ఉందని చెప్పుకున్న రీతిగా. ఎందుకు అంటే మన్నా భుజించాడు. ఆషామాషిగా ఏదో ఆకలి తీర్చుకుని విసుక్కుంటూ తింటాం కాదు, దానిలో ఇష్టంగా శక్తిని పొంది అది అనుసరించి ఆ ప్రకారంగా జీవించే మన్నా అంటే వాక్యం. ఆ వాక్యాన్ని భుజించి దానిలో సారాన్ని గ్రహించి ధ్యానించి బలం పొందుకోవాలండి. ఆ బలాన్ని పొందుకోబట్టే అంత బలంగా నాకు శక్తి ఉందని చెప్పగలిగాడు. మనము వాక్యంతో బలం పొంది నిజంగానండి మరి దేవుళ్ళు ఉన్నవాళ్ళు, వారి సేవలో ఉండేవారికి కొన్నిసార్లు దీర్ఘాయువు కూడా ప్రభు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. దాన్ని బట్టి మనం స్తుతించాలి. మనమంతా బలవంతులుగా దేవుని కొరకు నిలబడాలి. ఆత్మీయమైన అనుభవాలు, విమోచించిన అనుభవము, నిండు మనసుతో అనుసరించిన అనుభవము, మరి ధైర్యంగా ఉండే అనుభవము, విశ్వాస వీరుడిగా ఉండే అనుభవము, ధైర్యవంతులుగా మరి ఉన్నటువంటి మరి ప్రియమైనటువంటి యెహోషువ కాలేబులో కాలేబులో కాలేబు ప్రత్యేకత ఇది నా నేర్చుకుందాం. ఒక్కొక్కరి జీవిత చరిత్ర ఎందుకో చాలా శ్రద్ధగా మనం నేర్చుకుంటుంటే మన హృదయాలు రంజింపచేసి దేవుడు మనల్ని స్ఫూర్తినిచ్చి అంచెలంచెలుగా మనల్ని ఆత్మీయ స్థితిలో ఎదిగించి వర్ధిల్లే అనుభవాలు ఇచ్చి నిత్యత్వానికి మనం సిద్ధపరుస్తాడని గ్రహించి మనం ముందుకు సాగుదామండి. నేను చాలా కాలంగా 3-4 సంవత్సరాలుగా నేను ఈ వాక్యాలు చెప్తూ రోజుకు ఒక కొత్త వాక్యాన్ని చెప్పడానికి ప్రభు కృపనిస్తున్నాడండి. అవన్నీ అక్యుములేట్ అయ్యి కొందరు వింటున్నారు, కొందరు వింటలేదు. ఏదైనప్పటికీ నేను మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా దాన్ని మీరు విన్న తర్వాత అది అంతటిని డిలీట్ చేసుకోవాల్సింది. అందరికీ డిలీట్ చేయాలంటే నాకు కష్టం. మీరు దయచేసి అవన్నీ డిలీట్ చేసుకొని ఫ్రెష్గా వచ్చేటువంటి వాక్యాల కోసం మీరు సేవ్ చేసుకోండి. అవి నేను ప్రాధేయపడుతున్నాను. ఇవి మీరు ఇష్టపూర్వకంగా మరి విని మేలు పొందాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.